Okay sir.
Sir video తీయలేదు.
ఏది కదా ఇంత ఆన్ చేయలేదా?
ఆన్ చేయాలి,
ఏంటండి ఆపండి, లోపల పడినప్పుడు తీయమంటే ఇప్పుడు తీస్తున్నారండి. ఏది
ఆన్ చేసామండి.
ఇదిగోండి, పెందుర్తిలోనే స్ప్లిట్ ఏసీలోనే పాము పిల్లలు అంటే స్ప్లిట్లో ఉన్నాయి. ఇవి ఇప్పుడు చేసుకొచ్చి చేస్తాం. సత్యనారాయణ ఇంట్లో పెందుర్తి. కవర్ ఉందా? కవర్ ఒక్కడు.
విశాఖలో ఉన్నాం. నిన్న జరిగిన ఇన్సిడెంట్ గురించి చెప్తాను.
గుడ్ మార్నింగ్ అండి, snake save society Visakhapatnam Kiran Kumar Rao. నిన్న ఈరోజు మార్నింగ్ పెందుర్తి నుంచి ఎన్ఎస్టీఎల్ ఎంప్లాయీ సత్యనారాయణ గారి ఇంట్లో స్ప్లిట్ ఏసీలో సౌండ్ వస్తుందని చెప్పి సత్యనారాయణ గారు మాకు ఫోన్ చేశారు. ఫోన్ చేయగానే నేనేమో చూడండి బల్లి అవి తిరుగుతూ ఉంటే బల్లి ఏమో చూడండి అంటే లేదన్నా తోక పొడవు ఉంది కనిపిస్తుందంటే ఒకసారి ఫోటో పిక్ పెట్టమని పిక్ పెట్టారు. నాకు కన్ఫర్మ్ చేసుకున్న snake అని చెప్పి ఇమీడియట్గా నేను అక్కడికి వెళ్ళినప్పటికీ అప్రాక్సిమేట్ ఒక 30 minutes పట్టింది. అక్కడికి వెళ్ళి చూసినప్పుడు కల్లా క్యాప్ చూసిన కల్లా పిల్లలు బ్రాంజ్ బ్లాక్ snake అది. పిల్లలు లోపల ఓపెన్ చేసి చూస్తే మోర్ దెన్ 7 kgs ఉన్నాయి. పిల్లలు పెట్టేసి తల్లి అయిపోయినట్టుంది. అంటే అవన్నీ పట్టుకొని రెస్క్యూ చేశారు. అది చాలా హ్యాపీగా చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యారు, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మాకు టెన్షన్ పోయిందని చెప్పి చాలా వెళ్ళందరూ చాలా టెన్షన్ పడిపోయి పాపం అసలు వైఫ్ అండ్ హస్బెండ్ టెన్షన్ ఉన్నారు. కానీ ఎలాగైనా ఏం చేస్తుంది అని ఆ రిలాక్స్ అయ్యి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మీకేం చెప్తానంటే ఈ ఎండాకాలం వేసవకాలంలో ఎక్కువ పాములు ఏసీలో షూస్లో అటు నాపం దూరిపోతూ ఉంటాయి. కొంచెం ప్రికాషన్ తీసుకుని షూ వేసినప్పుడు షూ దూరడం, ఏసీలు వేసినప్పుడు ఆన్ చేసినప్పుడు జాగ్రత్తగా కేర్ తీసుకుని చెప్పి మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తూ నా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. 8866368899 snakes and society number. Round the clock A time phone చేయొచ్చు. 8 members team ఉన్నాం. ఈ డిస్టిక్ అంతా తిరుగుతూ ఉన్నాం. ఏ టైంలో ఫోన్ చేసినా you come and rescue snakes and leave it in the remote areas. మీకు ఈ ఫోన్ నెంబర్ కూడా మీ డిస్ప్లేలో చెప్పి అందరికీ కొంచెం అవేర్నెస్ వస్తుందని చెప్పి మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తాను. Thank you.